Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాము. అటు రీతిగా క్రైస్ట్ ఇవాంజలికల్ మినిస్ట్రీ ద్వారా మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాము. వాక్య ధ్యానంలోకి వెళ్దాము. మరి ద్వితీయోపదేశ కాండము పదకొండవ అధ్యాయము పన్నెండవ మాట, అందరికీ సుపరిచితమైనటువంటి ఆ యొక్క పాఠ్యభాగము, దేవుని వాగ్దానము. యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ మీద ఉండును అనేటువంటి వాగ్దానాన్ని దేవుడు మనకు దయచేస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. మోషే ఇశ్రాయేలు ప్రజలందరితో కూడా ఆ ధర్మశాస్త్రాన్నంతటినీ కూడా వల్లించి విధి విధానాలను చెప్పి, చేయవలసినవి చేయకూడనివి అన్ని విషయాలు కూడా చెప్పి, ఆ యొక్క యెహోవా దేవుని యొక్క కన్నులు, నా దేవుని కన్నులు నీ మీద నా మీద ఉండాలి అని అంటే కొన్ని కొన్ని విధానాలను చెప్పాడు. ధర్మశాస్త్రాన్ని నువ్వు పఠించాలి. ఆ ధర్మశాస్త్రాన్ని నువ్వు ఎలా పఠించాలి అని అంటే, నువ్వు కూర్చుంటున్నప్పుడు, నించుండునప్పుడు, పండుకున్నప్పుడు కూడా నీవు ఆ ధర్మశాస్త్రాన్ని పఠించాలి. అంటే ఆనాటి కాలంలో ధర్మశాస్త్రం అన్నారు, కానీ ఈరోజు దేవుని వాక్యాన్ని నువ్వు కూర్చుండినప్పుడు, నించుండినప్పుడు, పండుకొనినప్పుడు ఆ యొక్క కన్నుల నడుమ బాసికము వలే కట్టమన్నాడు. అంటే exercise the word of God in every time. అయితే దేవుని అలాంటి జీవితాల మీద దేవుని కన్నులు ఉంటాయి. అంటే వాక్యం చదివినంత మాత్రము కాదు, కానీ వాక్యాన్ని ధ్యానించినంత మాత్రాన కాదు, కానీ వాక్యాన్ని పాటిస్తున్న వారు, వాక్యాన్ని అన్వయించుకున్న వారు, వాక్యము తగ్గట్టు జీవిస్తున్న జీవితాలకి దేవుడు చూస్తున్నాడు. వాళ్ళ జీవితాల్లో దేవుడు మేలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. చాలా మంది న్యూ ఇయర్ ఫస్ట్ లో బైబిల్ గ్రంథాన్ని చదవాలి, కంప్లీట్ చేయాలని చాలా ప్లాన్ చేస్తారు. కానీ కొద్ది రోజులు అయ్యేసరికి ఆ ప్లాన్ అంతా కూడా మారిపోయి తన తన యొక్క ఓన్ ప్లాన్ లో వెళ్ళిపోతారు. కానీ మూడు వందల అరవై ఐదు రోజులు దేవుని కన్నులు మన మీద ఉండాలి అని అంటే, ఆయన యొక్క కృప మన మీద ఉండాలి అని అంటే, ఆయన ప్రొటెక్షన్ మన మీద ఉండాలి అని అంటే, ఆయనకు తగిన జీవితం ఉండాలి, ఆయనతో ప్రార్థనలో మమేకమై ఉండాలి, వాక్యాన్ని ఎక్కువగా చదువుతూ ఉండాలి, సహవాసాన్ని ఎప్పుడు కలిగి ఉండాలి. అప్పుడు మనం నీతిమంతులుగా మార్చబడి ఆ నీతిమంతుల ప్రార్థన దేవుడు వింటాడని, నీతిమంతుల మీద యెహోవా కన్నులు ఉంటాయని కీర్తన గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము మరి పదిహేనవ మాటలో కూడా రాయబడి ఉంది. ఎందుకనంటే ఖచ్చితంగా దేవుని యొక్క కన్నులు భూమి మీద ఉన్నాయని కీర్తనాకారుడు యాభై మూడవ అధ్యాయములో, పదిహేనవ అధ్యాయంలో, ఆది కాండం ఆరవ అధ్యాయంలో కూడా ఆయన కన్నులు భూమి మీద ఉన్నప్పుడు మరి ఎవరైనా మంచి వాళ్ళు, వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని దేవుడు ఆకాశము నుండి పరిశీలిస్తున్నాడు. కాబట్టి పరిశీలనలో ఒకవేళ నీవు దేవునికి ఇష్టడుగా ఉండి ఆ యొక్క ఫెయిత్లో నువ్వు ఫెయిత్ని ఎక్సర్సైజ్ చేస్తూ వాక్యాన్ని ధ్యానిస్తూ దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డగా నీవు ఉంటే ఆయన కన్నులు నీ మీద మొదటి తారీఖు రెండు వేల ఇరవై ఐదు నుండి మరలా రెండు వేల ఇరవై ఆరు మొదట తేదీ వరకు కూడా ఆయన కృప, ఆయన ప్రాకారము, ఆయన ఆశీర్వాదాలు, ఆయన సమాధానము, ఆయన కన్నులు, కృప, సమాధానం మన మీదకి దిగి వచ్చునుగాక. ఆమేన్. ఈ ఆశీర్వాదాన్ని క్లెయిమ్ చేసుకోండి. ఒకే ఒక అప్పీలు, నీవు ఆయన కన్నులు నీ మీద ఉండాలి అని అంటే నీ కన్నులు ఆయన సిలువ వైపు ఉండాలి. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, మహాగణుడు, మహోన్నతుడు, సర్వశక్తి గల యేసయ్య వందనాలు. యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు మా మీద ఉండును గాక అని ప్రార్థన చేస్తున్నాం. మా కన్నులు ఆయన సిలువ వైపు ప్రభ ఉండుటకు ఆయన కృప మాకు దయచేయబడును గాక అని ప్రార్థన చేస్తున్నాము. నా దేవుడు ఈ నూతన సంవత్సరంలో నూతన కార్యాలు, నూతన అద్భుత ఆశ్చర్య కార్యాలు పరిచర్యలో, పనిలో, కుటుంబాలలో ఈ పరిచర్యకు సహాయ సహకారాలు అందిస్తున్న వారిని, కుటుంబాలను, మరి మరొకసారి ఈ పరిచర్యను ఫాలో అవుతున్న వారిని, వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని నా దేవుడి సంవత్సరం అంతా ఆశీర్వదించి తన మహిమకే వాడుకొనుగాక. నజరేయుని వంటి యేసు నామములో ఈ ప్రార్థన పొందిన నమ్ముచున్నాము తండ్రి, ఆమేన్.